Welcome to Leela Kitchen. ఈరోజు పొద్దున్నే టిఫిన్ ఏమీ లేదండి, అందుకని టిఫిన్ వేయడానికి ఒకటి ప్లానింగ్ చేసుకున్నాను, అది మీతో చెప్తాను చూడండి. సేమియా అట్లు వేస్తున్నానండి. సేమియా అట్లు అంటే సేమియా బియ్యం పిండితో కలిపి అట్లు వేస్తానండి. చూడండి ఎలా వేస్తానో. వాటికి కావాల్సినవి అండి, ఒక్కొక్కప్పుడు సేమియాలు, ఒక్కొక్కప్పుడు బియ్యం పిండి, చిన్న కప్పుడు పెరుగు, పుల్లటి పెరుగు తీసుకోండి, అది లేకపోతే మామూలు పెరుగు తీసుకోండి, కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా. ఓకే అండి, అవి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకుని ఆ కప్పు సేమియాలు గిన్నెలో వేసేయండి. వరిపిండి కూడా ఇందులో వేసేయండి. వరిపిండి అండి, బియ్యం పిండి అన్నా వరిపిండి అన్నా ఒకటేనండి. అది ఎంత మోతాదులో తీసుకున్నారో సేమియా ఇది కూడా అంతే మోతాదులో తీసుకోండి. పెరుగు అయితే కప్పుడు తీసుకోండి సరిపోతుంది. కప్పుడండి, చిన్న కప్పుడు. రుచికి సరిపడంత సాల్ట్ అండి. మీకు ఎంత అయితే వేసుకుంటారో అంత సాల్ట్ అండి. కొంచెం వంట సోడా అండి, చిన్న స్పూన్లో కొంచెం పావు స్పూను పావు స్పూను వంట సోడా. అన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందామండి ఇలాగా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. దీంతో తీసుకున్నానండి గ్లాస్తో ఒక సగం వాటర్ పోసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని, ఇంకా గట్టిగా ఉంది కదండి, ఇంకా కొంచెం వాటర్ పోసుకున్నానండి. మనం అట్లు వేసుకుంటాం కదండి, అట్లు వేసుకునే పిండి ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలండి. ఇది కూడా దోశలు వేసుకుంటాం కదండి, అలా అలా ఉండాలండి పిండి ఇది. అంటే ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనా కానండి, కొంచెం సేపు ఉంచేసరికి సేమియాలా వాటర్ పీల్చేసుకుంటాయన్నమాట అండి. ఇలా కలిపేసుకున్నాం కదండి. అరగంట అవనివ్వండి, పావు గంట అవనివ్వండి, శుభ్రంగా మూత పెట్టేసుకుని పక్కన ఉంచుకుందామండి. సేమియాలు గట్టా నానతాయి. ఒకసారి మూత తీసి చూద్దామండి. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచానండి. చేతితో పిసుక్కుంటే ఇది బాగా మెత్తగా అవుతుందండి, బాగుంటుందండి చెక్క. చూడండి ఇలా నలుగుతుంది, ఇదిగో మెత్తగా అయిపోయినాయి చూడండి సేమియాలు. మీరు ఇంకా నాకు దోశల పిండిలాగా రావాలి, ఇలా సేమియాలు కనపడకూడదు అనుకున్నారనుకోండి, మిక్సీ పెట్టుకోండి. ఒకసారి మిక్సీ పెట్టేసుకున్నారనుకో ఇంక మొత్తం దోశల పిండిలాగా మెత్తగా అయిపోతుంది అన్నమాట అండి. నేనైతే ఇలా సేమియాలాగానే వేసుకుంటానండి, బాగుంటుంది టేస్ట్. మనకి తినేటప్పుడు ఇలా సేమియాలు తగులుతాయి కదండి, అందుకోసమని ఇలాగే ఉంచుకుంటానండి నేనైతే. మీకు ఇలా నచ్చకపోతే మెత్తగా పిండి ఆడేసుకోండి, దోశల పిండిలాగా ఆడేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ తక్కువైనాయి అనుకుంటున్నారనుకోండి, కొంచెం వాటర్ వేసుకోండి, పర్వాలేదు.
దోశల పిండి ఎలాగైతే ఉంటుందో అలాగ అలా ఉండాలండి. ఓకే అండి, సరే అండి. ఉప్పు చూసుకోండి. ఈ టైంలోనే ఉప్పు చూసుకుని తక్కువైతే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దోశలు రెడీ చేసుకుందామండి. దోశల్లాగా పిండి కలుపుకున్నాం కదండి. గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. నేనైతే నాన్ స్టిక్ పెట్టుకున్నానండి. మీ దగ్గర ఏది సరిగా వస్తే అది వేసుకోండి. ఇది వేడయ్యేంతవరకు ఉందామండి. మూకుడు వేడైపోయింది కదండి. ఇప్పుడు దోశ వేసుకుందామండి. నేనైతే రెండు గరిటెలు వేసుకున్నానండి. ఇలా సేమియాలు సేమియాలాగా బాగుంటుందండి అట్టు. ఇప్పుడు కొంచెం నూనె పోసుకుందామండి. ఇందాడ వేసుకోలేదు కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను కొంచెం. చూడండి, ఈ పక్క కాలిపోయింది, ఈ పక్కకి తిప్పుకుందామండి. అదిగోండి, చూసారు ఎంత బాగా వచ్చిందోనండి. ఇంకా పలచగా కావాలంటే పలచగా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఒకసారి ఆ సైడ్ కూడా తిప్పుదాం, మళ్ళీ కాలిపోయిందో లేదో. అదిగోండి, చూసారా ఎంత బాగా కాలిపోయిందో. తీసేసుకుందామండి ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి. అదిగోండి, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. గమ్మున పొద్దున్నే టిఫిన్ ఏమీ లేకపోతే మీ పిల్లలకి ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం టమాటా చట్నీ చేశానండి. టమాటా చట్నీ దోశలు చాలా బాగుంటాయండి. ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుందండి. చూడండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చూసారా ఎంత బాగున్నాయో. సేమ్ మనం దోశలు వేసుకున్నట్టే ఉంటాయండి. టమాటా చట్నీ అయితే దీని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ దోశ సూపర్గా ఉంటుంది అన్నమాట అండి. చాలా బాగున్నాయండి మెత్తగా. ఇలా నాకు పది దోశలు అయినాయండి ఆ పిండితో. పది దోశలు అంటే ఐదుగురికి వస్తాయండి రెండు చొప్పుని. ఓకే అండి, నా వీడియో నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.